Shalom, good morning. ఒక వేదాంతి ఫేస్బుక్లో ఏదో మాట్లాడుతూ ఉన్నాడు, నేను చూశాను. ఆయన ఏం చెప్తున్నారంటే, శ్రీరామచంద్రమూర్తి త్రేతాయుగంలో పదకొండు వేల సంవత్సరాలు జీవించాడట. అంటే హ్యూమన్ బాడీతో, ఈ ఫిజికల్ ఫామ్తో ఉన్న ఏ మానవుడైనా సరే పదకొండు వేల సంవత్సరాలు జీవించగలడా అని నేను అడుగుతున్నా. రాముడు అంట పదకొండు వేల సంవత్సరాలు జీవించి అయోధ్యను, అయోధ్య సామ్రాజ్యాన్ని పరిపాలించాడట. పదకొండు వేల సంవత్సరాలు ఫిజికల్ ఫామ్తో ఉన్న ప్రతివాడు ఎవడైనా సరే, ఎంత బలాఢ్యుడైనా యాభై సంవత్సరాల కంటే ఎక్కువ పరిపాలించలేడు. తర్వాత వాడి పిల్లలు పాలనలోకి వస్తారు. నాలుగైదు తరాలు పరిపాలించిన తర్వాత మళ్ళా కొత్త సామ్రాజ్యం వస్తుంది. ఆ సామ్రాజ్యం అంతరించిపోతుంది. మనకి ఈజిప్ట్ సామ్రాజ్యం కానీ, బ్యాబిలోన్ సామ్రాజ్యం కానీ, పర్షియన్ సామ్రాజ్యం కానీ మనకి ఈ విషయాలు తెలియపరుస్తాయి. గ్రీక్ సామ్రాజ్యం అయినా, రోమ్ సామ్రాజ్యం అయినా ఏదైనా సరే నాలుగు వందల సంవత్సరాలు, ఐదు వందల సంవత్సరాలు కంటిన్యూగా పరిపాలించిన సామ్రాజ్యాలు లేనే లేవు. అటువంటిది రాముడు పదకొండు వేల సంవత్సరాలు అయోధ్యలో ఉండి పరిపాలించాడంటే ఆ సామ్రాజ్యం చాలా గొప్పదై ఉండాలి కదా. దాని కట్టడలు కట్టడాలు అంటే అవన్నీ దొరకాలి కదా. ఆర్కియలాజికల్ సబ్జెక్ట్ ఏం చెప్తోంది? దొరికినాయా ఎక్కడన్నా అంటే లేదు, ఒకటిదే కల్పితం అని జనాలకి ఇది అర్థమైపోతుంది. పదకొండు వేల సంవత్సరాలు మానవుడు జీవించడం ఏంటి? ఫిజికల్ ఫామ్తో ఉన్నవాడు జీ పరిపాలించడం ఏంటి అంటున్నా. రెండోది, కృష్ణుడంట ద్వాపరయుగంలో నూట ఇరవై ఐదు సంవత్సరాలు జీవించి ద్వారకను పరిపాలించాడట. ఓకే, నూట ఇరవై ఐదు సంవత్సరాలు జీవించటం అంటే సాధారణం. జీవించారు, చాలామంది జీవించారు. నూట ఇరవై ఐదు సంవత్సరాలు జీవించడం కష్టమేం కాదు. అయితే పరిపాలించడం అనేది నూట ఇరవై ఐదు సంవత్సరాలు పరిపాలించడం అనేది అసాధ్యం. అందుకనే కృష్ణుడి తర్వాత ద్వారకాని పరిపాలించిన సాంబుడు పరిపాలించాడా? అంతకంటే సాంబుడి కంటే పవర్ఫుల్ కింగ్ ఉన్నాడా అని నేను అడుగుతున్నా. అందుకనే ఈ వేద హిందూ వేద పండితులకి ఒకటి సైన్స్ తెలీదు, రెండోది హిస్టరీ తెలీదు. తెలియకుండా ఏదేదో సోది మాట్లాడేస్తూ ఉంటారు. ఇదంతా సోది, కల్పితం అని నేను తెలియజేస్తున్నాను.
ఎందుకంటే ఒక రాజు నూట ఇరవై ఐదు సంవత్సరాలు పరిపాలించడం కష్టం, జీవించడం ఈజీ, పరిపాలించడం కష్టం. అలాగే రాముడు పదకొండు వేల సంవత్సరాలు జీవించటం అనేది అభూత కల్పన. దేవుడు జీవిస్తాడు కదండి, దేవుడు గ్లోరియస్ ఫామ్లో ఉంటే ఆయన నిరంతరం జీవించే ఉంటాడు, లక్షల కోట్ల సంవత్సరాలు జీవించే ఉంటాడు, ఆయనకు మరణం అంటూ ఉండదు. దీనికి స్పిరిట్కి, గ్లోరియస్ ఫామ్కి మరణం అంటూ ఉండదు, కానీ ఫిజికల్ ఫామ్కి మరణం ఉంటుంది. బుద్ధుడు చచ్చిపోయాడు, యేసుప్రభు చనిపోయారు, మొత్తం అందరు చనిపోయారు. సత్యసాయిబాబా అంటారు కదా, అనంతపూర్ జిల్లాలో ఉండే ఆయన చచ్చిపోయాడు. షిరిడి సాయిబాబా గారు ఆయన చచ్చిపోయారు. వీళ్ళందరూ చచ్చిపోతారు. ఫిజికల్ ఫామ్తో ఉన్న ప్రతి ఒక్కడు కూడా చచ్చిపోతాడు. అలాంటప్పుడు రాముడు పదకొండు వేల సంవత్సరాలు అయోధ్యను ఎలా పరిపాలించాడు అని వేద పండితులకి ఒక ప్రశ్న వేస్తూ నేను ఆ మాటలు ముగిస్తున్నా. షాలోం. మళ్ళీ తిరిగి రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు. షాలోం.